రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు షాపింగ్ కాంప్లెక్స్ ను సందర్శించారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ మేరకు శుక్రవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మాజీ ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ, నిర్మాణంలో ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, దీనిని త్వరలో వినియోగంలోకి తీసుకొచ్చి పారిశ్రామిక ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంచాలని ఈ సందర్భంగా వారు కోరారు.
సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్కు సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈరోజు RG1 GM గారు, డీజీఎం సివిల్ గారు, తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అందరం కూడా ఇక్కడికి వచ్చి పనులన్నిటిని కూడా స్పీడ్గా చేయించాలి, షాపింగ్ కాంప్లెక్స్ తొందరగా ఏర్పాటు చేయాలి, వ్యాపారస్తులకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు తొందరగా ప్రయత్నం చేయాలనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి నిమిషం కూడా పనుల పర్యవేక్షణ కోసం ఎప్పటికప్పుడు కూడా ఆలోచన చేస్తూ అధికారులను అలాగే పార్టీ నాయకులందరినీ కూడా పురమాయిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు గౌరవ RG1 GM గారు, డీజీఎం సివిల్ గారు, మా సింగరేణి సీనన్న, మేమందరం కూడా ఇక్కడికి వచ్చి కాంట్రాక్టర్లతోటి మాట్లాడి ఎప్పటికప్పుడు కూడా పనులను తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు చేసి ఇదంతా కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు జీఎం గారు ప్రత్యేకంగా వారి సిబ్బందితో వచ్చి ఇక్కడ పనులన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే సింగరేణి చరిత్రలో ఎప్పుడు కూడా కనీవిని ఎరగని రీతిలో కేవలం రామగుండం RG1 పరిధిలోనే ఇంత పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఇన్ని కోట్లతోటి ఏర్పాటు చేయడం అనేది అది ఒక RG1కు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి ఆ ఘనత దక్కిందని చెప్తా ఉన్నాం. ఎందుకంటే సింగరేణి చరిత్రలో కూడా ఎక్కడ కూడా ఇన్ని క్వార్టర్స్ను తీసేసి ఇంత పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ వ్యాపారం అభివృద్ధి చెందాలి, మెడికల్ హబ్గా తీర్చిదిద్దాలి, ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దాలి, ఈ ప్రాంతాన్ని అంతా కూడా అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి గౌరవ ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు. దానికి గౌరవ సీఎండి బలరాం నాయక్ గారు కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తూ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడే వారి జీఎం గారిని కూడా, సివిల్ జీఎం గారిని కూడా అందరినీ కూడా ఇక్కడికి పంపించడం జరిగింది. బలరాం నాయక్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అభివృద్ధి పనులలో వారు కూడా చురుకుగా పాల్గొంటూ ఈ పనులను ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షిస్తూ గౌరవ జీఎం గారిని కూడా పరిశీలనకు పంపిస్తూ ఈ పనుల పురోగతిని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రామగుండంలో కాంగ్రెస్ పార్టీ కూలగొట్టుడే కాదు, నిర్మాణాలు కూడా చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తారనేందుకు నిదర్శనం ఈ రోజు ఇక్కడ పనులు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఆల్రెడీ హోల్స్ తీసిండ్రు. దీనికి సంబంధించిన కూడా కాలమ్స్ కూడా సోమవారం వరకు ఈ కాలమ్స్ అన్ని కూడా నిలబెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంటే పనులు ఎంత శరవేగంగా జరుగుతూ ఉన్నాయో రామగుండం ప్రజలు గమనించండి. ఇది కేవలం కొన్ని దుర్మార్గమైన పార్టీలు అధికారంలో ఉన్న పార్టీ మీద ఊరికే దుమ్మెత్తి పోసుడు తప్ప వేరే పని లేకుండా పోతా ఉన్నది. రానున్న రోజులలో వేరే పార్టీకి ఏం పని లేకుండా ఎమ్మెల్యే గారు చేస్తూ ఉన్నారు కనుక దాన్ని దృష్టిలో ఉంచుకొని కొందరు కావాలని చెప్పేసి అబద్ధాలను ప్రచారం చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్లకు ఇక్కడ జరిగే కాంప్లెక్స్ నిర్మాణమే జవాబు అనేది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సింగరేణి.